మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు అష్టమి శుక్రవారం మంచి రోజు. అష్టమి తిథి సామాన్యమైనది కాదు గనుక ఈ రోజున మర్చిపోకుండా ఆవాలతో ఇలా చేయండి. ఆవాలతో ఇలా చేస్తే మీకు ఉండే దరిద్రాలన్నీ కూడా పోయి మీ సుడి తిరిగిపోతుంది. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీ చెడంతా కూడా పోతుంది. ఆవాల పరిహారం అనేది అత్యంత శక్తివంతమైనది, చాలా పవిత్రతను కలిగి ఉంటుంది ఆవాల పరిహారం. ఎందుకంటే ఆవాలు చూడడానికి చాలా చిన్నగా ఉంటాయి. ఆవాలతో ఈ పరిహారం చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. అద్భుతమైన రిజల్టును ఇచ్చే పరిహారం ఇది. ఎవరైతే నమ్మకంతో ఈ రోజున ఈ ఆవాల పరిహారం చేసుకుంటారో వాళ్లకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా దిష్టి దోషాల నుంచి బయటపడతారు. అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఆవాల పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ ఆవాల పరిహారం చేయండి. అష్టమి తిథి అనేది చాలా పవర్ఫుల్ కనుక ఈరోజు ఏ పరిహారం చేసినా చక్కటి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా దిష్టికి సంబంధించిన పరిహారాలు, చెడుని తీసేసే పరిహారాలు ఈ అష్టమి రోజు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అష్టమి రోజు గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకోవచ్చు, కాలికి నల్లదారం కట్టుకోవచ్చు. ఇలా చెడు దృష్టికి, నరదృష్టికి సంబంధించిన పరిహారాలు చేసుకోవడానికి అష్టమి తిథి అనేది చాలా అద్భుతమైన తిథి. అందుకే ఈ రోజున మీరు ఈ ఆవాల పరిహారం చేయండి. ఆవాలను తాంత్రిక పరిహారాలు అధికంగా ఉపయోగిస్తూ ఉంటారు. చాలామంది ఆవాలతో అనేక రకాల పరిహారాలు చేస్తారు. ఆవాలు దిష్టి దోషాలతో పాటు కొన్ని రకాల భూత, ప్రేత, పిశాచాల నుంచి కూడా మనల్ని విముక్తిని కలిగించడానికి ఆవాల పరిహారాలు ఉపయోగపడతాయి. ఆవాల్లో రెండు రకాలుంటాయి. ఒకటి పసుపు ఆవాలు, ఇంకొకటి నల్లటి ఆవాలు. నల్లటి ఆవాలు మనం వంటల్లో వాడుకుంటూ ఉంటాము. పసుపు ఆవాలు పరిహారాలకు వాడుతారు. కొంతమందికి పసుపు ఆవాలు దొరకవు కాబట్టి నల్లటి ఆవాలతోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. అలా కూడా మనకు ఫలితం వస్తుంది. ఆ పసుపు ఆవాలు కూడా దుకాణాలలో దొరుకుతాయి. అంటే పూజా సామాగ్రి అమ్మే చోట కావచ్చు, లేదంటే నార్మల్గా మనకు కిరాణా కొట్లు ఉంటాయి కదా, అక్కడ కూడా పసుపు ఆవాలు అనేవి దొరుకుతాయి. కనుక అవి తెచ్చుకోండి. మన మీద ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేసినా, లేదంటే మనకే ఏదో ఇబ్బంది అవుతుంది, బాధ కలుగుతుంది, మనకు కొంచెం ఆరోగ్యం బాగుండటం లేదు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి, చిటికి మాటికి హాస్పిటల్కి వెళ్తే ఏదీ లేదని చెప్తూ ఉన్నారు, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు, ఎందుకు మాకు ఇలా జరుగుతుందో కూడా తెలియదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఆవాలతో ఒక్కసారి పరిహారం చేయండి. ముఖ్యంగా ఆవాలు అమ్మవారికి చాలా ఇష్టం, ఆవాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక ఆవాలతో అష్టమి రోజు తప్పనిసరిగా ఈ ఆవాల పరిహారం చేసుకోండి. మరి ఇంతకీ అష్టమి రోజు ఆవాలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక ఆ విషయంలోనికి వస్తే ఈ అష్టమి తిథి అనేది చాలా గొప్ప తిథి. అష్టమి తిథి అంటే ఆంజనేయ స్వామి వారికి మరియు దుర్గాదేవికి, కాలభైరవ స్వామికి ఎంతో ఇష్టం కనుక ఈరోజు ఎటువంటి పరిహారాలు చేసినా 100కు 100% ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఈ అష్టమి రోజున ఆవాలతో ఒక చిన్న పని చేసుకుంటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. క్షణాల్లో ఫలితాలు కలుగుతాయి, కోట్లు వచ్చి పడతాయి అని సిద్ధశాస్త్రం చెప్తుంది. ఎందుకంటే ఆవాలకు అంతటి శక్తి ఉంది. ఆవాలకు మన జాతకాలను మార్చేసే శక్తులు ఉన్నాయి. మన సుడిని తిప్పేసే శక్తి ఆవాలకు ఉంది. ఆవాలు నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటూ ఉంటాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి, ధన సమస్యలు లేకుండా చేస్తాయి, అప్పులు లేకుండా చేస్తాయి, ఆరోగ్య సమస్యలు లేకుండా చేస్తాయి, ధన ద్వారాలు తెరుచుకునేలాగా చేస్తాయి. కనుక ఆవాలే కదా అని తక్కువ అంచనా వేయవద్దు. ఆవాలతో చక్కగా అష్టమి రోజు ఈ పరిహారం చేయండి. ఇది మార్వాడీలు చేసే రహస్య పరిహారం. ఇలాంటి తిథి వార నక్షత్రం మనకు చాలా అరుదుగా వస్తుంది. వచ్చినప్పుడే దాన్ని చక్కగా మనం ఉపయోగించుకోవాలి, వినియోగించుకోవాలి. దానికి తగ్గట్టుగా పరిహారం చేయాలి, ఫలితం పొందాలి, మనకు ఉండే ఇబ్బందిని తొలగించుకోవాలి. ఇది తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం కాబట్టి నమ్మకంతో చేయండి. ఈ పరిహారం కోసం ముందుగా ఒక తమలపాకు తీసుకోవాలి. ఆ తమలపాకు పైన ఆవాలను ఒక స్పూనుడు లేదా ఆకు మీద పట్టినన్ని పొయ్యాలి. ఖచ్చితంగా ఆవాలు మాత్రమే పొయ్యాలి. ఆవాలు అనేవి మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తాయి, డబ్బును ఆకర్షిస్తాయి. అంతేకాకుండా ఎన్నో రకాల చెడు శక్తులను కూడా తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. కనుక మర్చిపోకుండా ఈ ఆవాలు తమలపాకులతో ఈ పరిహారం చేయండి. ముందుగా ఒక పెద్ద సైజులో ఉండే తమలపాకును, చినుగులు ఏమీ లేకుండా పెద్ద సైజులో ఉండే ఒక తమలపాకును తీసుకోవాలి. దానిని శుభ్రంగా తడి లేకుండా తుడవాలి. ఆ తర్వాత ఆ తమలపాకు పైన ఆవాలను పోయాలి. తర్వాత ఈ ఆవాల పైన ఒక యాలుక్కాయను పెట్టండి. ఎందుకంటే యాలుక్కాయ కూడా చాలా మంచి వస్తువు. యాలుక్కాయలకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ఎవరి ఇంట్లో అయితే ఎప్పుడూ యాలుక్కాయలు ఉంటాయో వారి ఇంట్లో అస్సలు ధనానికి లోటు రాదు. lakshmi kataksham నిండుగా ఉంటుందని పరిహార శాస్త్రం చెప్తుంది. యాలుక్కాయలు అంతా పవిత్రమైనవి గనుక ఆవాల మీద ఒక మంచి యాలుక్కాయను పెట్టండి. ఆ పైన చిటికెడు గంధాన్ని వేయండి. గంధం లేకపోతే చిటికెడు పసుపును అయినా సరే వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఈ తమలపాకును ఆవాలతో సహా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోరు బయటకు వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోరుకు దిష్టి తీసినట్లుగా తిప్పండి. అంటే 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తర్వాత ఈ తమలపాకుతో ఆవాలను అక్కడే గుమ్మానికి ఎడమ పక్కన పెట్టండి. ఈ పరిహారాన్ని కేవలం అష్టమి రోజు రాత్రి సమయంలోనే చేయాలి. ఇలా పెట్టిన ఆవాలను ఒక రోజంతా అలా వదిలివేయండి. 24 గంటల పాటు ఖచ్చితంగా ఆ ఆవాలు అక్కడ ఉండాలి. అలా ఉంచేసి మళ్ళీ మరునాడు రాత్రి సమయంలో ఈ ఆవాలను ఆకుతో సహా జాగ్రత్తగా తీసి ఆ ఆవాలను ఆకు యాలుకలతో సహా తీసుకుని వెళ్ళి ఎక్కడైనా సరే రోడ్డు మీద పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. తర్వాత ఆ ఆవాలను వేరే వారు తొక్కినా మీకు సంబంధం లేదు. ఇలా ఈ పరిహారాన్ని మొత్తం 3 అష్టములు అంటే 3 సార్లు చేయండి చాలు. ఈ చిన్న పరిహారం వలన చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, అనారోగ్యాలు పోతాయి. అన్ని విధాలుగా ఈ పరిహారం కలిసి వస్తుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేయండి. శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఇక ఇప్పుడు చివరిగా ఒక కథను విందాం. ఈ కథ చాలా బాగుంటుంది కనుక స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఎందుకు వెళ్ళిపోతుంది? మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అంటే మనం ఏం చేయాలి? అసలు లక్ష్మీదేవి మన ఇంటి నుండి ఎందుకు వెళ్ళాలి అని అనుకుంటుంది అనే విషయాలను ఈ వీడియోలో ఒక కథ ద్వారా తెలుసుకుందాము. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈ వీడియోలోని అంతరార్థం మీకు అర్థమవుతుంది. లక్ష్మి లేదా మహాలక్ష్మి లేదా శ్రీ హిందూ సాంప్రదాయంలో సిరి సంపదలకు, సౌభాగ్యానికి, సుఖ సంతోషాలకు, ధనానికి, ధైర్య సాహసాలకు, విజయానికి ఆదిదేవత. త్రిమూర్తులలో ఒకరైన విష్ణువునకు ఇల్లాలు. భృగుపుత్రిక అయిన లక్ష్మి దుర్వాసుని శాపవశమున క్షీరసాగర మదన సమయంలో ఉద్భవించింది. జైన మతంలో కూడా మహాలక్ష్మి తన భక్తులను కష్ట నష్టాల నుండి కాపాడి వారికి సిరి సంపదలను కలగజేస్తుంది. మరి అలాంటి లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి వెళ్ళిపోతే మన పరిస్థితి ఎలా ఉంటుంది? ఏమవుతుంది? మనమందరం లక్ష్మీదేవి మన ఇంట్లోనే నిత్యం ఉండాలని కోరుకుంటూ ఉంటాము. మనలాగే పూర్వం ఒక వ్యాపారి కూడా లక్ష్మీదేవి తన ఇంట్లోనే ఉండాలి అని కోరుకుంటున్నాడు. ఆ వ్యాపారి కథను శ్రద్ధగా వింటే మీకు లక్ష్మీ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. పూర్వం ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు, గుణవంతుడు, 10 మందికి సాయం చేయాలనే మంచి బుద్ధి కలిగి ఉన్నవాడు. అతనికి నలుగురు కొడుకులు ఉన్నారు. కొడుకులకు పెళ్లి చేస్తాడు. ఆ వ్యాపారి తన భార్యతో, తన కొడుకు కోడళ్లతో కలిసి ఒకే ఇంటిలో నివసిస్తూ ఉన్నారు. ఆ వ్యాపారి తన జీవితాన్ని సుఖంగా గడుపుతూ ఉన్నాడు. అంతేకాదు, ఆ వ్యాపారి లక్ష్మీదేవి పరమ భక్తుడు. ప్రతి స్త్రీని లక్ష్మీదేవిగా భావించి గౌరవించేవాడు. ఆ వ్యాపారికి ఊరిలో మంచి పేరు కూడా ఉంది. ప్రతిరోజు లక్ష్మీదేవిని చక్కగా పూజించి తర్వాత వ్యాపార పనుల కోసం ఇంటి నుండి బయలుదేరేవాడు.
మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి లక్ష్మీదేవిని పూజించి కుటుంబ సభ్యులతో కొంచెం సమయం గడిపేవాడు. అయితే కొన్ని రోజుల తర్వాత ఇంటి వాతావరణం మారింది. అందరూ ఒకే ఇంటిలో ఉండటం వల్ల ఇంట్లో చిన్న చిన్న గొడవలు మొదలయ్యాయి. ప్రతిరోజు ఏదో ఒక గొడవ అవ్వటము, వ్యాపారి భార్య తనకు ఆ గొడవ గురించి చెప్పి బాధపడటం జరిగింది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఇంటిలో మనశ్శాంతి కరువవుతూ వచ్చింది. ఇది వరకు ఇంట్లో మగవారు లేనప్పుడు గొడవలు జరిగితే ఇప్పుడు మగవాళ్ళు ఉన్న గొడవలు జరగటం ప్రారంభమయ్యాయి. వ్యాపారి ఇది వరకులాగా ఆనందంగా ప్రశాంతంగా లక్ష్మీదేవికి పూజ చేయలేకపోయాడు. అయితే ఒకరోజు వ్యాపారి నిద్రిస్తున్న సమయంలో లక్ష్మీదేవి ఆయనకు కలలో కనిపించింది. కలలో లక్ష్మీదేవి కనబడగానే ఆ వ్యాపారి లక్ష్మీదేవిని అనేక శ్లోకాలతో స్తుతించాడు. లక్ష్మీదేవి వ్యాపారితో ఇలా అంటుంది, నాయన, నేను నీ భక్తికి ఎంతో ప్రసన్నం చెందాను. ఇక నేను మీ ఇంటి నుండి బయటికి వెళ్ళవలసిన సమయం వచ్చింది. ఇక నేను మీ ఇంట్లో ఉండలేను అని అంటుంది. ఆ మాటలు విని వ్యాపారి చాలా బాధపడుతూ ఉన్నాడు. తల్లి, నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా? ఎందుకని మీరు ఇప్పుడు నా ఇల్లు వదిలి వెళ్ళిపోతానంటున్నారు? తల్లి, మీకు తెలుసు కదా, మీరు నా ఇంటిలో ఉండటం వల్లనే నన్ను 10 మంది గుర్తించి గౌరవిస్తూ ఉన్నారు. మీ అనుగ్రహం నాపై ఉండటం వల్లనే కదా నేను సిరి సంపదలకు లోటు లేకుండా జీవిస్తూ ఉన్నాను, నలుగురికి సహాయం చేస్తూ ఉన్నాను. తల్లి, ఇప్పుడు నువ్వు నన్ను నా ఇంటిని వదిలి వెళ్ళిపోతే నేను చాలా పేదరికం అనుభవిస్తాను. అప్పుడు నేను ఎవరికీ సహాయం కూడా చేయలేను. ఇంకా సమాజంలో నా పరువు ప్రతిష్టలు కూడా దెబ్బతింటాయి. తల్లి, దయచేసి నువ్వు నా ఇంటిని వదిలి వెళ్ళిపోవద్దు. నీకు నేను ఏం లోటు చేశానో చెప్పు అని వ్యాపారి పరిపరి విధాలుగా ప్రాధేయపడతారు. లక్ష్మీదేవి వ్యాపారి వైపు చిరునవ్వు నవ్వుతూ చూసింది. చూడు నాయనా, నేను గత 25 సంవత్సరాల నుండి నీ ఇంట్లోనే ఉంటున్నాను. నేను చంచలమైన దానిని. ఇలా నేను ఒక చోటన ఉండలేను అని అంటుంది. దానికి వ్యాపారి, తల్లి, నువ్వు నా ఇంటిలో ఉంటే నేను గుడికి వెళ్ళి అక్కడ పేదవారికి సహాయం చేస్తాను కదా, కాబట్టి నువ్వు నా దగ్గరే ఉండు అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి, నేను నీ దగ్గర ఉంటేనే నువ్వు దాన ధర్మాలు చేస్తావు. నేను నీ వద్ద లేకపోతే దాన ధర్మాలు ఎందుకు చేయలేవు? చూడు నాయనా, నువ్వు నన్ను ఎంత బతిమిలాడినా నేను ఈ ఇల్లు వదిలి వెళ్ళటం ఖాయం. కాకపోతే నువ్వు నా పరమ భక్తుడివి కాబట్టి నేను నీకు ఒక వరం ఇస్తున్నాను. నీకు ఏం కావాలో చెప్పు నాయనా అని అంటుంది లక్ష్మీదేవి. అందుకు వ్యాపారి, నాకు ఏం వరం వద్దు, నువ్వు మా ఇంటిలో ఉంటే చాలు అంటాడు. దానికి లక్ష్మీదేవి, అలా కాదు, నేను నీ ఇంట్లో ఉంటే ఎలా ధనవంతుడివి అయ్యావో అలాగే నేను ఇతరుల ఇంటికి వెళ్తే వారు కూడా ధనవంతులు అవుతారు. ఈ ప్రపంచంలో నీలాగా చాలామంది నన్ను పూజిస్తూ ఉన్నారు నాయనా. మరి నేను నీ దగ్గరే ఉంటే వారి అందరి దృష్టిలో నా విలువ తగ్గుతుంది కదా. కాబట్టి నేను ఇక మీ ఇంటి నుండి వెళ్తాను. ఇక ఆలస్యం చేయకుండా నీకు ఏం వరం కావాలో చెప్పు అంటుంది.
వ్యాపారి చాలా బాధపడతాడు. తల్లి, నా మనసు ఇప్పుడు ఏం బాగోలేదు. తల్లి, నువ్వు ఏమీ అనుకోకుండా రేపు మళ్ళీరా. ఈలోపు నేను మా ఇంటిలో వారికి ఏం కావాలో కనుక్కొని చెప్తాను అంటాడు. దానికి లక్ష్మీదేవి, చూడు నాయనా, నేను కేవలం నీకు ఒక్కటంటే ఒక్కటే వరం ఇస్తున్నాను. జాగ్రత్తగా ఆలోచించి చెప్పు. నేను రేపు వస్తాను అని చెప్పి లక్ష్మీదేవి మాయమవుతుంది. వ్యాపారి గట్టిగా తల్లి నన్ను వదిలి వెళ్ళకు అని అరుస్తూ నిద్రలేస్తాడు. వ్యాపారి కంటి నిండా నీరు ఉన్నాయి. తన పక్కన తన భార్య కంగారు పడుతూ ఏమయ్యింది, ఎందుకని మీరు ఇంతగా కంగారు పడుతూ ఉన్నారు అని అడిగింది. వ్యాపారి భార్య వ్యాపారికి కొన్ని నీళ్లు ఇచ్చింది. వ్యాపారి మళ్ళీ నిద్రలోనికి వెళ్తాడు. ఇక మరుసటి రోజు ఉదయం వ్యాపారి తన భార్యతో రాత్రి కలలో జరిగిందంతా కూడా చెప్తాడు. వ్యాపారి భార్యకు లక్ష్మీదేవి కలలో కనిపించినందుకు ఆనందపడాలో, త్వరలో లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుందని బాధపడాలో అర్థం కాలేదు. వ్యాపారి వ్యాపారి భార్యతో, ఇప్పుడు నేను ఆ తల్లిని ఏం వరం కోరుకోను అని అడిగాడు. అందుకు వ్యాపారి భార్య, మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను. నాకంటూ ఎలాంటి కోరికలు లేవు. మీరు ఒక పని చేయండి. మీరు మన నలుగురు కోడళ్ల దగ్గరకు వెళ్ళి మీకు లక్ష్మీదేవి కనిపిస్తే ఏం వరం కావాలని కోరుకుంటారు అని అడగండి. అందులో ఎవరి సమాధానం మీకు మంచిగా అనిపిస్తే అదే సమాధానాన్నే లక్ష్మీదేవికి చెప్పండి అని సలహా ఇస్తుంది. వ్యాపారి ముందుగా మొదటి కోడలి దగ్గరికి వెళ్ళి లక్ష్మీదేవి నీకు కలలో కనిపిస్తే ఏం వరం కోరుకుంటావు అని అడుగుతాడు. దానికి ఆమె, మామయ్య గారు, ఒకవేళ లక్ష్మీదేవి నాకు కనిపిస్తే నేను ఆమెను చాలా వరాలు అడుగుతాను అంటుంది. అలా కాదు, ఏదైనా ఒక్కటే వరం కోరుకోవాలి అని అంటాడు. దానికి పెద్ద కోడలు కొంచెం సేపు ఆలోచించి, మామయ్య గారు, నాకు బంగారం వజ్రాలు కావాలని కోరుకుంటాను. తరతరాలకు సరిపడా బంగారము వజ్రాలు ప్రసాదించమని కోరుకుంటాను అని చెప్తుంది. తర్వాత వ్యాపారి రెండవ కోడలి దగ్గరకు వెళ్ళి పెద్ద కోడలిని అడిగిన విధంగా అడిగితే ఆమె నాకు పెద్ద పెద్ద భవనాలు, వ్యాపారం చేసుకోవడానికి పెద్ద పెద్ద భవనాలు కావాలని అడుగుతాను అంటుంది. వ్యాపారాలు మంచి లాభబాటలో నడుస్తాయి కాబట్టి ఇక మనకు ఎలాంటి లోటు ఉండదు అని అంటుంది. తర్వాత మూడవ కోడలిని అదే ప్రశ్న అడిగితే ఆమె, మామయ్య గారు, నేనైతే మన ఊరిలో ఉన్న పంట పొలాలు అన్నీ కూడా నా సొంతం అవ్వాలని కోరుకుంటారు. మన ఊరిలోని పంట చాలా లాభాలను తెచ్చిపెడుతుంది. దాంతో మనకు తరతరాలకు తిన్నా తరగని సంపదలు వస్తాయి అంటుంది. ఇక చివరిగా నాలుగవ కోడలి దగ్గరకు వెళ్ళి అడిగితే ఆమె, మామయ్య గారు, నేను లక్ష్మీదేవి నాకు కనిపిస్తే ఒకే ఒక్క కోరికను కోరతాను. మన కుటుంబంలో ఎటువంటి గొడవలు జరగకుండా పిల్లా పాపలతో ఆనందంగా ఉండాలని.
మనం ఒకవేళ పేదరికం అనుభవించాల్సి వచ్చినా మన మధ్య ఉన్న ప్రేమ ఆప్యాయతలు తగ్గకూడదు అని లక్ష్మీదేవిని కోరుకుంటాను అని చెప్పింది. వ్యాపారి తన భార్య దగ్గరకు వెళ్ళి నలుగురు కోడళ్ళు చెప్పినవి చెప్తాడు. వ్యాపారి భార్య మొదటి కోడలు అడిగినట్లు బంగారము వజ్రాలు అడిగితే ఎవరైనా సరే గజదొంగ వచ్చి ఆ సంపదను కాజేస్తాడు. రెండవ కోడలు చెప్పినట్లుగా వ్యాపార భవనాలు అడిగితే వ్యాపారాలు కొన్నిసార్లు నష్టాలు వస్తాయి, కొన్నిసార్లు లాభాలు కలుగుతాయి. దీంతో గొడవలు జరిగే అవకాశం కూడా ఉంది. మూడవ కోడలు చెప్పినట్లుగా పంటలు అడిగితే అకాల వర్షం వల్ల పంట నష్టం కలగవచ్చు. దీంతో మనం చాలా పేదరికం అనుభవిస్తాము. ఈ ముగ్గురు కోడళ్ళు చెప్పిన మాటలు ప్రకారం చూస్తే ఎప్పటికైనా ప్రమాదమే. ఏదో ఒక రోజు పేదరికం అనుభవిస్తాం. వాటితో పాటు ఆస్తి గొడవలు పెరిగి ఒకరిపై ఒకరికి ప్రేమలు తగ్గుతాయి. అందుకే నాలుగవ కోడలు ఆస్తులు ఏమీ కాకుండా మన మధ్య ప్రేమ ఆప్యాయతలు ఉండాలని కోరుకుంటుంది. మీరు నాలుగవ కోడలు చెప్పిన మాటను లక్ష్మీదేవికి వరంగా కోరుకోండి, అంతా మంచే జరుగుతుంది అని అంటుంది. ఇక అదే రోజు రాత్రి వ్యాపారి నిద్రిస్తున్నప్పుడు లక్ష్మీదేవి మళ్ళీ కలలో కనిపిస్తుంది. వ్యాపారి తల్లికి నమస్కరించి, తల్లి, నాకు ఎలాంటి ఆస్తిపాస్తులు వద్దు, నేను పేదరికం అనుభవించినా పర్వాలేదు, కానీ మా కుటుంబంలో సంతోషాలు మాత్రం ఎప్పటికీ ఒకేలాగా ఉండేలాగా చూడు అని కోరుకుంటాడు. లక్ష్మీదేవి, చూడు నాయనా, నువ్వు చాలా చిన్న కోరిక అడుగుతున్నావు, ఇంకేదైనా వరం కోరుకో అని అంటుంది. మీరు నన్ను ఎన్నిసార్లు అడిగినా అదే నా కోరిక తల్లి. నా పిల్లలు, కోడళ్ళు, నా వంశం వారందరూ కూడా ఎప్పటికీ ఒకరిపై ఒకరు ప్రేమను కలిగి ఉండాలి. వారు ఎంతటి కష్టాన్ని ఎదుర్కొంటున్నా సరే ఒకరికి ఒకరు తోడుగా ఉండాలి అని అంటాడు. లక్ష్మీదేవి, సరే నాయనా, నువ్వు కోరుకున్నట్లుగానే జరుగుతుంది, నేను కూడా ఇక మీ ఇంట్లోనే ఉంటాను అంటుంది. అందుకు ఆశ్చర్యపోయిన వ్యాపారి, అదేంటి తల్లి, నువ్వు వెళ్ళిపోతానన్నందుకు కదా నాకు వరం ఇచ్చావు, ఇప్పుడు మళ్ళీ ఏమయ్యింది అని అడుగుతాడు. అందుకు లక్ష్మీదేవి, చూడు నాయన, గత కొన్ని రోజులుగా నీ ఇంటిలో శాంతి కరువయింది, గొడవలు పెరిగాయి. ఎప్పుడైతే గొడవలు జరుగుతాయో, ఏ ఇంట్లో అయితే శాంతి ఉండదో నేను ఆ ఇంటిలో ఉండలేను. ఇక నుండి మీ ఇంటిలో ఎటువంటి గొడవలు జరగవు, ఆనందంగా మీ జీవితాన్ని గడుపుతావు అని అంటుంది. వ్యాపారి, తల్లి, ఎప్పుడైనా నేను ఏదైనా పొరపాటు చేస్తే నన్ను రక్షించు, నన్ను క్షమించు అంటాడు. అందుకు లక్ష్మీదేవి, నాయన, నేను చెప్పే మాటలు చాలా శ్రద్ధగా విని అలాగే నేను చెప్పిన విషయాలను అందరికీ తెలియజేయి. కేవలం పూజలు చేస్తేనే నేను ప్రసన్నం అవ్వను. నేను ప్రశాంతంగా ఉన్న వాతావరణంలోనే ఉంటాను.
ఏ ఇంట్లో అయితే నన్ను నిత్యము పూజిస్తారో వారి ఇంట్లో నేను ఉంటాను. కానీ అదే ఇంటిలో గొడవలు జరిగితే నేను ఉండలేను. ఇంటిలో ఎక్కువగా మాంసం తిన్నా, మద్యం తాగినా నేను ఆ ఇంటిలో ఉండను. నేను ఎక్కడ ఉంటానో ఎక్కడ ఉండనో చాలా సందర్భాలలో చెప్పాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఇష్టంగా భక్తి భావనలతో పూజించండి. ఏదో ఆశించి పూజించి నన్ను నొప్పించకండి అని వ్యాపారితో చెప్పి లక్ష్మీదేవి మాయమైంది. వ్యాపారి ఆనందంగా తన భార్యతో, కొడుకు కోడళ్లతో జీవితాన్ని గడిపాడు. కాబట్టి మనమందరము కూడా లక్ష్మీదేవికి నచ్చినట్లుగా ఉందాము. ఆ తల్లి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవిద్దాము. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.